ఈ ఏడాదిలోనే మరో vaikunta ekadashi. ఈ పర్వదినాన ఉత్తర ద్వార దర్శనం ఎందుకు అంటే, హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏటా సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశినే vaikunta ekadashi అని అంటారు. పురాణాల ప్రకారం శ్రీ విష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుండి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ ఆ రోజున దర్శనమిస్తారు. అందుకే ఈ ఏకాదశిని mukkoti ekadasi అంటారు. వీటి గురించి అష్టాదశ పురాణాల్లో స్పష్టంగా వివరించబడింది. ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుంది అని చాలామంది విశ్వాసం. ఈ పర్వదినాన ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సులు కూడా ఫలిస్తాయి అని చాలామంది నమ్మకం. ఈ సందర్భంగా vaikunta ekadashi ఉపవాస తేదీ, పూజా విధానం, ప్రాముఖ్యతలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైనా మోక్షం పొందాలి అంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి అని పండితులు చెబుతున్నారు. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశినే ఉత్తర ద్వార దర్శన ఏకాదశి, mukkoti ekadasi, vaikunta ekadashi అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాలలో ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుండి భక్తులకి ఆ విష్ణుమూర్తి దర్శన సౌకర్యాన్ని కల్పిస్తారు. ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుందని, అందుకే దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి అంటే 11 అని అర్థం. అంటే 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు మొత్తం కలిపితే 11. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రత దీక్షను చేయటమే ఏకాదశి వ్రతం. ఉత్తర ద్వార దర్శనం ఎందుకు అంటే, vaikunta ekadashi రోజున శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వారం నుండి దర్శించుకోవాలని చాలామంది ఆరాటపడుతూ ఉంటారు. వైకుంఠం తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకి దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం భక్తులందరూ కూడా ఆ మహావిష్ణువు రాక్షసుడిని ఎలా హరించారో వారి సమస్యల్ని కూడా అలాగే హరిస్తారు అన్న నమ్మకంతో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. మరి ఈసారి ఏకాదశి ఎప్పుడొచ్చింది అంటే, ఈ నెల అంటే డిసెంబర్ 22వ తేదీ శుక్రవారం రోజున దశమి తిథి ఉదయం 9:38 వరకు ఉంది. ఆ తరువాత నుండి ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు డిసెంబర్ 23న శనివారం mukkoti ekadasi ఉదయం 7:56 వరకు ఉంటుంది. అయితే సూర్యోదయం తిథిని పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి ముక్కోటి ఏకాదశిని డిసెంబర్ 23న జరుపుకుంటారు. ఈ mukkoti ekadasi రోజు పూజా విధానం గురించి తెలుసుకుందాం. vaikunta ekadashi రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉపవాస వ్రతం ప్రారంభించి మీ ఇంట్లోని పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేయాలి. విష్ణు పూజ చేసే సమయంలో తులసి ఆకులు, పుష్పాలు, గంగాజలం, పంచామృతం చేర్చాలి. సాయంకాలం వేళ తాజా పండ్లని తినవచ్చు. ఏకాదశి మరుసటి రోజున అవసరమైన వారికి ఆహారం అందించాలి. ఇక అదే రోజు ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా మాత్రమే ఉండటం కాదు. ఉప ప్లస్ ఆవాసం అంటే అనునిత్యం భగవంతుడిని స్మరించుకుంటూ ఉండటమే ఉపవాస ఉద్దేశం. మరి ఈ ఏకాదశి రోజున ఆ మహావిష్ణువు ఆశీర్వాదం మీ జీవితాలని అద్భుతంగా మార్చాలని కోరుకుంటూ mukkoti ekadasi శుభాకాంక్షలు.